సేవలతో అత్తమామ సంతసించగా పది మందిని ఆదరించు కల్పవల్లిగా, తనయుని వీరునిగా పెంచే తల్లిగా, సతియే గృహసీమనుగా చే దేవతగా సృష్టించెను ఆ దేవుడు తన కుమారుగా. ఆలయాన వెలసిన ఆ దేవుని రీతి ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి, ఇల్లాలే ఈ జగతికి జీవన జ్యోతి. అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. Thank you so much. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. చాలా పాత పాట అండి, దేవత మూవీ, ఎన్టీఆర్ గారు, సావిత్రి. నాకు చాలా చాలా ఇష్టమైన పాట. ఇందులో ఒక ఇల్లాలికి సంబంధించి ఎలా మసులుకోవాలి అన్నది చాలా క్లీన్గా ఉంటుంది. వేటూరి గారి రచన ఎంత హాయిగా ఉంటుందో ఈ పాట. నిజంగా ఎవరి బాధ్యతలు వాళ్ళు సక్రమంగా ఉంటే మాత్రం ఇంత ఈ పాట ఎంత తీయగా ఉందో ఆ సంసారం కూడా అంతే తీయగా ఉంటుందండి. ముందు చరణంలో అయితే హస్బెండ్ వైఫ్ మీద ఎలా ఫీల్ అవుతారో అన్నది మగువేగా మగవానికి మధుర భావన, చాలా బాగుంటుందండి, చాలా చాలా బాగుంటుంది. మొత్తం పాడేసాను అనుకోండి కాపీరైట్ వచ్చేస్తుంది, అందుకనేసి కొంచెం పాడాను అనమాట. సో పొద్దున్నే లేవడం, కొంచెం గోరువెచ్చటి నీళ్ళు తాగడం, ఇదంతా కామనేనండి, మీరు చూసే ఉంటారు. సో ఇక్కడైతే నిన్న మల్లి మొక్కలకి ఇవన్నీ కూడా తీసాను కదండి. ఏంటి, నేను హౌస్ వైఫ్ అండి. ప్రతిరోజు కూడా మొక్కలకి నీళ్ళు పోయడము, వంట చేయడము, ఇల్లు క్లీనింగు, బట్టల పని, లేదా మన ఇంట్లో వరకు ఏదో ఒకటి ఉంటూనే ఉంటుంది. వీడియో షూట్ చేసుకుంటూ ఉండిపోయాను అనుకోండి ప్రతిసారిని నేను కొత్త కొత్త టాపిక్స్ అయితే నేను చదవలేను, చెప్పలేను, నోట్స్ రాసుకోలేను, టైం చాలదండి. ఎందుకంటే మనం ఏది కూడా మళ్ళీ రిపీట్ అయ్యేలా ఉండదు కదండి. మీరు ఎంతవరకు అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. ఇక్కడైతే ఇంకా ఆకులు ఉండిపోయినాయండి. అండ్ పాత పూల మొక్కలన్నీ కూడా తీసేసి ఇక్కడ టొమాటో నారు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా వేశాను. అండ్ తమలపాకు మొక్క ఇప్పుడిప్పుడే బయటకు వస్తుంది. ఇక్కడ కొత్త మొక్కలు మీకు చూపిస్తున్నానండి. గడ్డి ఎంత తీసినా కూడా కొద్ది కొద్దిగా వచ్చేస్తుందండి. అయినా ప్రాబ్లం లేదు, మళ్ళీ తెద్దాం ఏముంది. కాకపోతే షూట్ చేయడమే అవ్వదు. అండ్ ఇక్కడ తమలపాకు మొక్క చూసారా, ఇప్పుడిప్పుడే అందుకుంటుంది. ఇది శంకుపూల మొక్క అండి, అది తీసేసానమాట వైట్ది. నాకు అంతగా నచ్చలేదు, అంటే తమలపాకు అడ్డుగా ఉంటుందేమో అని. అంటే ఇక్కడ కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ఏదైతే ఉందో దాని మీద కంప్లీట్గా మట్టి కప్పేసామండి. సో వీడియోలో అయితే ఏదో ఒక వర్క్ అవుతూనే ఉంటుంది. మన టాపిక్ అయితే ఇది కాదండి. చిన్న చిన్న మడులు కట్టించుకొని మన కిచెన్ వేస్ట్ అంతా ఫిల్ అయిపోయిన తర్వాత నేను కంప్లీట్గా అంటే తీసేసిన మొక్కలు, ఆకులు అన్నీ కూడా ఇందులో వేసేసానండి. అది నిండిపోయాక దాని మీద ఇలా మట్టి కప్పేసాను. ఇంకొంచెం మట్టి కూడా వేస్తాను. అండ్ ఈ సమ్మర్కి పాదులైతే అందులో పెడతానండి. ఇక్కడైతే పెద్ద పందికొక్కు వచ్చేస్తుంది, దాన్ని ఎలా వదిలించుకోవాలో అర్థం కావట్లేదు. అండ్ ఆల్రెడీ ఒక మడిని నేను నింపేసి ఇప్పుడు కంపోస్ట్ అయిపోయిందండి. ఏంటి మట్టి బరువుగా ఉంటుంది కానీ కంపోస్ట్ అయితే చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. బకెట్ మట్టికి బకెట్ కంపోస్ట్కి అంటే ఇట్లాగా నల్లగా అయిపోయిన నల్ల బంగారం అనమాట. దాన్ని మనము వెయిట్ చూస్తే కంపోస్ట్ చాలా లైట్ వెయిట్ ఉంటుందండి అంత అయిపోయిన తర్వాత, అంటే కంప్లీట్గా అది ఫామ్ అయిపోయిన తర్వాత. ఈరోజు మన టాపిక్కి స్టార్టింగ్ పాయింట్ ఎక్కడి నుంచి అన్నది కూడా నాకు అర్థం అవ్వలేదండి. ఎందుకంటే ఇది ఒక కొన్ని వందల సంవత్సరాల నుంచి జరుగుతున్న టామ్ అండ్ జెర్రీ గేమ్ అనమాట. ఏంటి, మా చిన్నప్పుడు మా నానమ్మ అనేది వాళ్ళ అత్తగారి గురించి, ఆ తర్వాత మా అమ్మ అనేది మా నానమ్మ గురించి, ఆ తర్వాత ఇప్పుడు జనరేషన్లో నేను అనుకుంటున్నానంటే అందరు అత్తగారులు చెడ్డవారు ఉండరు, అలానే అందరు కోడళ్ళు చెడ్డవాళ్ళు ఉండరండి. ఇద్దరు మంచోళ్ళు ఉంటారు, ఇద్దరు చెడ్డోళ్ళు ఉంటారు. ఒకవేళ మంచి వాళ్ళకి చెడ్డవాళ్ళు తగిలితే సీనే రివర్స్ అయిపోద్ది అనమాట. సో ఎత్తుకు పై ఎత్తులు, అబ్బాయి గారు మూవీ ఉంటుంది కదండి, అందులో అయితే అత్తగారు చెడ్డవారు, కోడలు హీరోయిన్ కాబట్టి. కానీ అటు నుంచి ఇటు కూడా ఉంటుందండి. ఆడదే ఆధారం మూవీ చూస్తే మీకు అందులో మహిళా సంఘాలకు అధ్యక్షురాలే ఎవరో ఉంటుందండి, కానీ ఇంట్లో అత్తగారిని రాచి రంపాన్ని పెట్టేస్తుంది అనమాట. సో ఆవిడ లేడీయే, ఈవిడ లేడీయే. అండ్ కట్నము అవన్నీ ఇప్పుడు మన టాపిక్ కాదు, కానీ ఏదైనా సరే ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులండి. దీంట్లో చిన్న లాజిక్ కూడా ఉంది. అండ్ వీళ్ళు ఇలా అవ్వటానికి కారణమైతే మగరాయుళ్ళేనండి. అంటే ఆవిడ తాలూకా నోటినో లేకపోతే ఆవిడ తాలూకా చెడ్డ పనులనో చూసి చూడకుండా వదిలేశారనుకోండి, మనకెందుకులే అని, లేకపోతే ఆవిడ నోటికి జడిసో ఎండి ఎవరైనా సరే ఊరుకుంటేనే రె రెచ్చిపోతారు తప్పించి, కానీ ఆవిడని క్రాస్ చేస్తూ ఆపారనుకోండి, ఎవరైనా సరే ఆడవాళ్ళు అవనివ్వండి మగవాళ్ళు అవనివ్వండి, భరిస్తున్నంత వరకు కూడా వాళ్ళు అలానే ఉంటారు. కాకపోతే ఇలాంటి గయ్యాళి అత్తలకైతే భర్తలు ఆజానుబాహులైన అంతంత విగ్రహాలున్నా కూడా ఏమీ అనకుండా కామ్గా ఉంటారు. లాస్ట్లో సినిమాకి ఎప్పుడో ఫైనల్లో అనమాట, క్లైమాక్స్ టైంలోని గద్దిస్తే అప్పుడు కామ్ అయిపోతారండి. ఆ పని ముందే చేస్తే అసలు ఆ సినిమా అంతా కూడా అంతా జరగదేమో కదండి. ఈ చీరలు మా ఊరు నుండి మా వారు తీసుకొచ్చారండి. మా అత్తగారు, మా ఆడపడుచు వీళ్ళు పంపించారనమాట. అండ్ కొన్ని అంటే ఇవన్నీ కూడా మా ఆయనగారు తీసినవే, మళ్ళీ నాకు వెనక్కి పంపించారు. అన్నీ ఒక రంగులే ఇష్టపడతారండి ఈయన, కానీ నాకైతే బాగానే ఉంటాయి. ఊరకనే మీకు చూపిస్తున్నాను, పండగ కదండి అందుకోసమనేసి. ఏంటి అత్తగారైనా కోడలైనా సరే వాళ్ళు డామినేషన్ చేయడానికి కారణం, అలా తయారవ్వడానికి కారణం ముందు వాళ్ళ ఇంట్లో వాళ్ళ జెంట్స్ వాళ్ళని ఒప్పుకోవడమేనండి. అంటే తప్పు చేస్తున్నప్పుడు ఇది తప్పు అని చెప్పగలిగారు అనుకోండి జెంట్స్. అంటే కొంతమంది ఉంటారండి మరి శాడిస్టులాగా వాళ్ళే డామినేషన్ చేసేసుకొని వాళ్ళ కోసం వాళ్ళ సెల్ఫిష్గా, అలా కాదండి నేను చెప్తున్నది. మంచి జెంట్ అంటే అతనికి తప్పు ఒప్పులు తెలిసి కుటుంబం హ్యాపీగా ఉండాలి అని కనుక అతని మనసులో అనుకుంటే ఆయన చక్కగా దీన్ని అయితే నివారించవచ్చండి. లేదనుకోండి అతను చూసి చూడనట్లుగా కానీ వెళ్ళిపోయారంటే వీళ్ళిద్దరి మధ్య ఇంకా ఆరని చిచ్చు వచ్చేస్తుంది. ఎందుకంటే దానికి కారణం కూడా ఏముండదండి, ఒక భర్త గురించి అంటే ఒక మగాడి గురించి ఒకవైపు తల్లి, ఇంకోవైపు భార్య, అంటే పెళ్ళయ్యాక నా భర్త నాకే సొంతము, నా భర్త నా మాట వినాలి, నా భర్త నేను ఇక మీదట మన లైఫ్ సాగించాలి, ఇది కరెక్టే కదండి. అలానే అమ్మో చిన్నప్పటి నుంచి నేను పెంచాను, కష్టపడి పెంచాను, బాగా చదివించుకున్నాను, ఇది వచ్చేసిన తర్వాత దీని కొంగు పట్టుకొని తిరుగుతున్నాడు, నాకు దూరం అయిపోతాడేమో, అత్త వాళ్ళ అత్తారితో కలిసిపోతాడేమో, తీసుకుని వెళ్ళి మొత్తం వాళ్ళకే దోపేస్తాడేమో, నన్ను ఏమైనా నెగ్లెక్ట్ చేస్తాడేమో అనే భయం ఈవిడదండి, అత్తగారిది. మీకు అర్థమవుతుందా అండి? ఇక్కడ ఎవరి స్థానాల కోసం వాళ్ళు టామ్ అండ్ జెర్రీలా ఉంటారండి. కాకపోతే ఇది ఒక రేంజ్ వరకు ఉంటే పర్వాలేదు, అండ్ కొంతవరకు పర్వాలేదు, కానీ మరీ మాటలతోటి బల్యాల్లా గుచ్చేసుకొని, అంటే అర్థమవుతుందా అండి, అందరి ముందు చులకనగా చూడడము, దీన్ని కాకుండా అలా ఆవిడని చేసుకుంటే బాగుండేది అంటము, కట్నం తక్కువ అండము, లేకపోతే ఫిజికల్గా బాడీ షేమింగ్ చేయడము, ఇలాంటివన్నీ చేశారనుకోండి అది చాలా తప్పు. అలానే మన భర్త ఏమైనా మాట్లాడితే మీ అమ్మ చెప్పిందా, ఆవిడ చెప్పినట్లు మీరు వింటున్నారా, ఇది ఆవిడ మాట ఏంటి, మీరు అచ్చం మీ అమ్మ పోలికే, ఆవిడ దీంట్లోంచి ఊడిపడినట్లుగా మాట్లాడుతున్నారు, నాకు వాల్యూ లేదని ఊరకనే కామ్గా వెళ్తున్న మన సంసారంలో మనం అనవసరంగా మాట్లాడుకున్న వేస్టేనండి. అండ్ ఇక్కడ ఇంకొక లేడీ క్యారెక్టర్ ఉంటుందండి, ఆడపడుచు, అండ్ ఇంకొకటి కూడా తోటికోడలు. సో ఎవరి డామినేషన్ వాళ్ళకు ఉంటుందండి. కాకపోతే భర్త దగ్గరికి వచ్చేసరికి అత్తగారు కోడలికి మాత్రమే ఎక్కువ ఫైట్ అయితే అవుతూ ఉంటుందండి. కోడళ్ళ గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. ఈరోజైతే నేను అత్తగారి గురించే చెప్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే పాపం వాళ్ళకి ఇప్పటికీ కొంత వయసు అయిపోయి ఉంటుందండి. ఆల్మోస్ట్ భర్తతో కొంచెం ఇబ్బంది పడి ఉంటారు. ముందు మీ అత్తగారితో కూడా ఆవిడ అంటే అత్తగారు అత్తగారు ఉంటారు కదండి, ఆవిడతో చాలా ఇబ్బంది పడి ఉంటారు. ఇవన్నీ చూసుకొని భర్తతో చాలా బాధలు పడి లాస్ట్కి కొడుకు మీద ప్రేమంతా కూడా వలకబోసేసి ఆ తర్వాత అతనికి పెళ్లి చేసే వరకు కూడా మళ్ళీ ఎలా ఉంటారు తెలుసండి, మంచి అమ్మాయి కావాలి, ఒడ్డు పొడుగు ఉండాలి, ఈడు జోడు సరిపోవాలి, ఫెయిర్గా ఉండాలి, బాడీ బాగుండాలి, జుట్టు అలాగ ఉండాలి, కట్నం కొంచెం బాగానే తేవాలి, మీకు అర్థమవుతుందా, అండ్ ఫ్యామిలీ బాగుండాలి, అన్నీ వెతికేసుకుంటారండి. అన్నీ వెతికేసుకొని బాగా నచ్చిన తర్వాతే పెళ్లి చేస్తారు. ఇంకా పెళ్ళి అయ్యిందా, పెళ్ళి అయిన తర్వాత కొద్ది రోజుల వరకు పర్వాలేదు, ఆ తర్వాత ఇంకా స్టార్ట్ అయిపోతుందండి. నిన్నటి వరకు నన్నే పిలిచాడు, ఈరోజు పిలవడం మానేశాడు, అది అది ఎక్కడుంది ఇది ఎక్కడుంది అని అడిగేవాడు, ఇప్పుడు నన్ను ఏమీ అడగటం లేదు. అండ్ కోడలు ఏం చెప్పేస్తుందో నా గురించి కంప్లీట్గా దాని మాటలే వినేస్తాడేమో, తెచ్చిందంతా కూడా ఆవిడ చేతుల్లోనే పెట్టేస్తాడేమో, ఇంతకాలం ఎంత ముద్దుగా పెంచుకున్నాను, ఎంత బాగా చూసుకున్నాను, నన్ను మర్చిపోతాడేమో, ఇంకా వాళ్ళ అత్తారింటి వైపే సొంతమైపోతాడేమో, ఇలాంటి అభద్రతా భావం అయితే తప్పకుండా ఉంటుందండి పాపం. ఎందుకంటే అది కామన్ అండి. మన అన్న వస్తువుని షేర్ చేసుకోలేము. కానీ మ్యారేజ్ అయ్యాక కంపల్సరీగా కూడా అమ్మాయి చేతిలో మీరు మీ అబ్బాయిని పెట్టాలండి. పెట్టకపోతే ఎలా అవుతుంది? పెళ్ళెందుకు చేశారు? ఆ మాత్రం దానికి పెళ్లి చేయకుండా ఉంచేస్తే అసలు ఏ బాధ ఉండదు కదండి. నిన్నటి వరకు మీతో పాటు కూర్చొని టీవీ చూసిన అబ్బాయి, మీతో పాటు కలిసి తిన్న అబ్బాయి ఈరోజు ఇది వచ్చి ఎగరేసుకుపోయింది, దీంతో పాటు పడుకుండిపోతున్నాడు, ఆ బెడ్రూమ్లోకి వెళ్ళిపోతున్నారంటే ఇలాంటివి కూడా కామనేనండి. మనం మనుషులు ఇంతవరకు కూడా ఆలోచిస్తాను. నేను అందులోనే చూశానండి, భార్యాభర్త ఇద్దరు లోపలుంటే ఆ అత్తగారు తట్టుకోలేక ఏదో గుసగుసగా వినిపిస్తుందని వాళ్ళ కొడుకు పడుకుండిపోయాడేమో, ఇదేదో మాట్లాడేస్తుందని తలుపు విరగొట్టేసిందంటండి బాబు చండాలం. అంటే మరీ అంత దరిద్రంగా ఎవరైనా ఉంటారేమో ఉంటారేమో మరి మనం మనకు తెలియదండి. నేనైతే పర్సనల్గా చూడలేదు. కాకపోతే బెడ్రూమ్లోకి వెళ్ళగానే కొంచెం విలేజ్లో అయితే గడ్డి మోపుల దగ్గరకో ఎక్కడికో వెళ్ళిపోయి చెంబులు పట్టుకొని వీళ్ళు ఏం చేస్తున్నారని విని అత్తగారులు చూశాను. కానీ మరీ తలుపులు బద్దలు కొట్టేసి అంటే నాకు తెలియదండి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి అమ్మా, మేము మీకంటే చిన్నవాళ్ళము, మీ కొడుకు తోడు కోసం మాకు పెళ్లి చేసినప్పుడు, అంటే నేను జనరల్గా చెప్తున్నానండి, మన ఏజ్ వాళ్ళం కాబట్టి రేపొద్దున మనం కూడా అత్తలం అవుతాం కదా. ఏంటి నాకైతే ఒక కూతురు ఒక కొడుకండి, నేను అటువైపు ఉండాలి ఇటువైపు ఉండాలి. ఎందుకంటే చాలామంది తల్లులు కూడా, అంటే ఆడపిల్ల తల్లులు కూడా ఇప్పుడు వీళ్ళ ఫ్యామిలీస్లో ఇన్వాల్వ్ అయిపోయి పెత్తనం చేస్తున్నారు. అలాగా చేయకూడదండి, వాళ్ళ గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. ఇక్కడైతే మాత్రం మీరు మీ కొడుకు పెళ్లి చేసింది తోడు నీడ కోసమే కాబట్టి ఆమె మాటకు అతను తానా తందానా అన్నా పర్వాలేదు, వాళ్ళిద్దరూ కలిసిపోయినా పర్వాలేదు, కానీ మిమ్మల్ని ఎందుకు వదిలేస్తారు చెప్పండి? మీరు అసలు వాళ్ళ ఫ్యామిలీలో ఇన్వాల్వ్ అవ్వకుండా ఉంటే, వాళ్ళ ఫ్యామిలీ మ్యాటర్స్లో పర్సనల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ అవ్వకుండా మీ స్థానంలో మీరు చక్కగా ఉంటే మిమ్మల్ని ఎందుకు వదిలేస్తారండి ఎవరైనాను? అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా? అండ్ ఒక్కసారి ఆలోచించండి, మీ భర్తతో మీరున్నప్పుడు మీ అత్తగారు కూడా మీతో ఇలాగే బిహేవ్ చేశారు కదా, అప్పుడు మీరు ఎంత బాధపడి ఉంటారు, అవునా కదా? ఆ తర్వాత ఆవిడ మీద గౌరవం మీకు ఎలా తగ్గిపోయింది, ఆవిడని మీరు ఎలా చూసుంటారు? మళ్ళీ సేమ్ మిస్టేక్ మీరు చేయకూడదు కదండి. అత్తాకోడళ్ళు అంటే ఎప్పుడూ తిట్టుకోవాలి, కొట్టుకోవాలి, జలస్ ఫీల్ అవ్వాలి అలా ఏం కాదండి. ముందు జనరేషన్లో మీరు ఎంతో స్ట్రగుల్ అయ్యారు. అట్లీస్ట్ ఈ జనరేషన్లో మీరు అలా కాకుండా మీ మీ హోదాలో మీరు ఉండండి. మీకు అర్థమవుతుందా? మేమేం చీరలు తీసుకున్నాము, ఏం చేస్తున్నాము, ఇదంతా మీకు అనవసరం. మీకు తీయకపోతే అడగాలి, మిమ్మల్ని చూసుకోకపోతే చెప్పు తీసుకుని కొట్టాలి. అంతేగాని ఊరకనే భార్యాభర్తల మధ్యలో దూరిపోయి మీ తాలూకా మీకు వాళ్ళిద్దరి మధ్యలో మీరు ఉండరండి, వాళ్ళిద్దరి గుండెల్లో మీరు ఉండేలా అరేంజ్ చేసుకోండి. ఎందుకంటే కోడల్ని మీరు మంచి చేసుకున్నారనుకోండి, కొడుకు ఎక్కడికి పోడు. అలా కాకుండా కొడుకుని మీరు ప్రతిసారి కోడల మీద చాడీలు చెప్తూ దూరం చేసేసుకున్నారనుకోండి, అతని లైఫ్ స్పాయిల్ అయిపోద్ది, ఆ అమ్మాయిది పోతుంది, మీకు కూడా మనశ్శాంతి ఉండదండి. ఈ కర్రీలో జీడిపప్పు పేస్ట్ కానీ కొబ్బరి పాలు కానీ పోసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు కూడా చాలా బాగుంది. దాని కాంబినేషన్లో పప్పు చుక్కూర వండాను. సారీ, నేను వండలేదు, మా హెల్పర్ పంపించిందండి. తను చాలా బాగా వండుతుంది.
వంట మాట పక్కన పెట్టండి. సో అయితే మరి ఏం చెయ్యాలి, ఏం చేయమంటారు? కొడుకును వదిలేసుకోవాలా, ఇంటి పెత్తనం వదిలేసుకోవాలా, బాధ్యతలు వదిలేసుకోవాలంటే వదిలేసుకోమని ఎవ్వరూ అనట్లేదండి, ఎవ్వరూ అనట్లేదు. మీ కొడుకు మీవాడే, మేము కూడా మీ ఫ్యామిలీయే, మీరు కూడా ఇలాగే కదా వచ్చారు. సో కొంచెం అడ్జస్ట్ అవ్వడం నేర్చుకోండి. ప్రతి దాంట్లో కూడా మీ ఇన్వాల్వ్మెంట్ కాకుండా మీకంటూ ఒక లైఫ్ పెట్టుకోండి. భర్త ఉన్న అత్తగారులు అయితే ఓకే, లేదనుకోండి చక్కగా ఓ గుడికి వెళ్ళండి, ఓ సినిమాకి తీసుకెళ్ళమనండి. మనోళ్ళు ఉంటారు, మనవరాళ్ళు ఉంటారు. ఏంటి మీరు ప్రేమగా ఉంటే అందరూ మీ చుట్టూతోనే తిరుగుతారండి. మీరు కానీ సీరియల్స్లో అత్తగారులాగా రెచ్చిపోయి విలన్లా రెడీ అయిపోయారనుకోండి, కేవలం మిమ్మల్ని యూజ్ చేసుకుంటారు పండగలకి, పబ్బాలకి, ఏవో వండడానికి, వచ్చినప్పుడు కొద్దిగా ఏదో వండి పెట్టడానికి. మీకు అర్థమవుతుందా? మీ లైఫ్ లాంగ్ ఈ వంటగది తప్పించి రెండో ప్రపంచం ఉండదండి. మీకు మీకోసమే చెప్తున్నాను, పెద్దవారి కోసమే చెప్తున్నానండి ఈ మాట. భజనలకు వెళ్ళొచ్చు, పార్కుకి వెళ్ళొచ్చు, వాకింగ్కి వెళ్ళొచ్చు. విలేజ్లో ఉండేవాళ్ళైతే చక్కగా వ్యవసాయాన్ని దగ్గరుండి చేయించవచ్చు. అండ్ పూజ బాగా చేసుకోవచ్చు, కాలక్షేపం చేయొచ్చు. ఇరుగు పొరుగు వాళ్ళకి చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే మంచి సలహాలు ఇవ్వచ్చు. లేదా ఒక మూవీకి మీరు కూడా మూవీకి వెళ్ళొచ్చండి. లేదా చూడని ప్రదేశాలు ఏమైనా ఉన్నాయనుకోండి దగ్గరలో, వాటికి వెళ్ళొచ్చు. అండ్ మీరు కనుక ప్రేమగా ఉంటే మీ ఫ్యామిలీకి అందరికీ మీ అవసరం ఉంటుందండి, ఖచ్చితంగా ఉంటుంది. లేదనుకోండి ఏ పండగకు ఒకసారో, ఏ పబ్బానికి ఒకసారో, లేకపోతే ఏదైనా అవసరం వస్తే తప్పించి మీ దగ్గరకంటే మీకు ఇన్కమ్ ఉండి ఉంటే, మీకు ఏ పెన్షనో వచ్చి, మీకు అర్థమవుతుందండి, ఫైనాన్షియల్గా మీరు ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా ఉంటే మిమ్మల్ని ఎలా వాడుకుంటారు. మీ దగ్గర డబ్బులు ఉన్నా లేకపోయినా మిమ్మల్ని చూడాలి అంటే మీ దగ్గర ఉన్న ఒకే ఒక పెట్టుబడి పెద్దరికం అండ్ ప్రేమ, అభిమానం అండి. ఎంత కష్టపడి పెంచుంటారు పిల్లల్ని. పెళ్ళయ్యి అయిపోయిన తర్వాత మీ పిల్లలు కాకుండా పోతారా అండి? ప్రతి దాంట్లో దూరిపోతారు, బాగా రెచ్చగొట్టేస్తారు, వాళ్ళ కాపురాల్లో చిచ్చులు పెట్టేస్తారు. మీకేం టైంపాస్ అవ్వకపోతే వాళ్ళ కాపురాలను తినేస్తే ఎలా అవుతుందండి? సో మీకంటూ ఒక అవగేషన్ అరేంజ్ చేసుకోవాలండి. మీ కూతురు చుట్టూ మీ అల్లుడు గారు తిరిగితే ఆయన మంచోడు, అదే మీ కోడలు చుట్టూ మీ అబ్బాయి తిరిగితే అతను వాజమ్మ. ఎలా అవుతుందండి ఇలాగా? సో మీరు చూసే విధానం మార్చుకోవాలి. ఇద్దరినీ కూడా కూతుర్లు చూసినంత ఇది లేదు. అండ్ అందరం కూడా అత్తగారుల్ని అమ్మల్లాగా కూడా చూసేయలేము, ఎందుకంటే హ్యూమన్ బ్రెయిన్స్ అండి. మరి అంతలా నేను చెప్పను, కానీ ఎక్కడికక్కడ మీ మధ్య స్పేస్ ఉంచుకోవాలి. అండ్ అవసరమైనప్పుడు నేనున్నాను అని స్ట్రాంగ్గా నిలబడగలిగి ఉండాలి. అండ్ ఇంకోటండి, మీకైనా మాకైనా రేపొద్దున మేము మీ ఏజ్కి వస్తామేమో కానీ మీరు మా ఏజ్కి రాలేరు. సో మీకు అనారోగ్య సమస్యలు ఏవైనా వచ్చినా పాపభీతి ఉంటుందండి, మాకు కూడా ఉంటుంది. మీకు అనారోగ్యం ఏమైనా సమస్యలు వచ్చాయనుకోండి, మీకు హెల్ప్ చేసేది ఎవరండి? చక్కగా ఈ ఇప్పుడు ఏంటంటే, అంటే ఇలా అంటే చాలామంది పెత్తనం వదిలేసుకోవాలనుకుంటారు. కాదండి, మీరు పెత్తనం చెయ్యాలి. ఎలా చెయ్యాలి? చక్కగా మంచి మంచి సలహాలు ఇవ్వాలి. ఇది ఉండమ్మా అది ఉండమ్మా అని సరదాగా చెప్పాలి. మీ అబ్బాయి ఏమైనా మీ కోడళ్ళు అంటే మీరు కోడల వైపు తీసుకోవాలి. అలా చేశారనుకోండి మిమ్మల్ని గుండెల్లో పెట్టేసుకుంటారండి. చిన్న టెక్నిక్ ఇది. మీ ఇద్దరు సవ్యంగా ఉండాలి, హ్యాపీగా ఉండాలంటే చాలా చాలా చిన్న టెక్నిక్ అండి ఇది.
కోడలికి ఇష్టమైంది ఏంటో తెలుసుకోవాల్సిన పని మీకు లేదు, కానీ అట్లీస్ట్ కొడుకు ఏదైనా అనేటప్పుడు కోడల వైపు మీరు తీసుకుంటే చాలండి. అందులోనే చాలా హ్యాపీనెస్ ఉంటుంది. అండ్ మీ అబ్బాయి బాగుంటాడు, మీ గౌరవం మీకు దక్కుద్ది, మీ పెద్దరికం మీకు దక్కుద్ది. ఏ అవసరం లేకపోయినా కూడా మిమ్మల్ని పిలిచి అమ్మ ఇలా చేయమంటారా, లేకపోతే అత్తయ్య గారు ఇలా చేయమంటారా అని అడుగుతారు. లేదనుకోండి మిమ్మల్ని కేవలం యూస్ చేసుకుంటారండి. ఖచ్చితంగా చెప్తున్నాను కదా, యూస్ చేసుకుంటారు. అండ్ మీ మీద మిమ్మల్ని తిట్టుకొని రోజు అంటూ ఉండదు, మీకు అంత అవసరం అండి? ఎంత బ్రతుకు బ్రతికి వాళ్ళ కాపురాలు కూలగొట్టేసి మీరేం పాంకుంటారండి? మీరిచ్చే ఆస్తి పాస్తి అంటే కొంతమంది అనుకుంటా అనుకోవచ్చండి, మా తాలూకు ఆస్తి ఉంది కదా, ఇది తేరగా పెళ్లి చేసుకుని వచ్చేసి ఇదంతా అనుభవించేస్తుంది, కొడుకుని చదివిస్తే ఇదంతా తీసేసుకుంటుంది, ఇది ఎంజాయ్ చేసేస్తుంది అంటే అందరూ అదే చేస్తారండి. పెళ్ళిళ్ళు అయిపోయి వచ్చిన ప్రతి ఒక్కరు మీరు కూడా అలాగే వచ్చారు, అర్థమవుతుందండి. సో మీరు కూడా అలా వచ్చిన వాళ్ళు ఆ చిన్న లాజిక్ ఎందుకండి మిస్ అవుతారు? అయినా భగవంతుడు ఇచ్చిన జీవితాన్ని సంతోషంగా ఉండడం కోసం చూడాలి కానీ ఇదేం టామ్ అండ్ జెర్రీ గేమ్ అంటే అవి చూడడానికే బాగుంటాయి. పిల్లి ఎలక చెలగాటం చూడడానికే బాగుంటుందండి. కానీ రియల్ లైఫ్లో వస్తే ఆ మధ్యలో ఉన్నవాళ్ళు ఎంత సతమతం అయిపోతారో, కాపురాలు ఎంత కూలిపోయి ఎంతోమంది డివోర్స్కి వెళ్ళిపోతున్నారు, సూసైడ్కి వెళ్ళిపోతున్నారు, లేకపోతే ఈ బాధలు పడలేక వేరే వాళ్ళతోటి ఏమంటారండి రిలేషన్స్ పెట్టేసుకుంటున్నారు. మీకు అర్థమవుతుందా? సో ఇంత దరిద్రానికి కారణం మీరైతే కాకుండా ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. దయచేసి పెద్ద మనసుతో ఆలోచించండి. Thank you for watching.